అందరికీ మేము కార్తీక మాసంలో ఎక్కువగాని కాదు, కంపల్సరిగా మేము చేసుకునే పూజ ఏంటంటే త్రినాథ స్వామి వ్రతము. ఇది ఆదివారం సాయంత్రం అంటే 6 గంటల ఆ టైం అప్పుడు మన స్నేహితుల్ని, బంధువుల్ని పిలుచుకొని చేసుకుంటామన్నమాట. నాకు పూజ గదిలో ఎక్కువ ప్లేస్ లేకపోవడం వల్ల, ఇరుకిరుగ్గా ఉండడం వల్ల నేను త్రినాథ స్వామి వ్రతమైన, వినాయక చవితి అయినా, శ్రావణ శుక్రవారం అయినా ఇలా సపరేట్గా పీట పెట్టుకొని చేసుకుంటాను. ఇంకా ఫ్లోర్ని అయితే నీట్గా తుడుచుకొని ముగ్గు పెట్టుకున్నాను. దానిపైన పీటకి బాగా పసుపు రాసి కుంకుమ బొట్టు అవి పెట్టుకొని పీట పెట్టుకున్నాను. దానిపైన కొద్ది బియ్యం పోసి బాగా పరిచి త్రినాథ స్వామి ఫోటో పెట్టుకొని మర్రి కొమ్మ పెట్టుకున్నాను. మర్రి కొమ్మే అసలైనదన్నమాట. మర్రి చెట్టు మీద బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూర్చుంటారు అని చెప్పి అంటారనమాట. మా తాతల నుంచి అదే చెప్తారు. ఇంకా అందుకు మర్రి కొమ్మ 3 పలవలు ఉన్న మర్రి కొమ్మను పెడతామన్నమాట. 3 పలవలు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు అలా పెట్టుకుంటాము. ఇంకా ఎక్కువగా త్రినాథ స్వామికి ఇష్టమైంది ఏంటంటే మట్టి ప్రమిదలు ఉండాలి, ఆకు వక్క పెట్టాలి, తాంబూలం పెట్టాలి, ఇంకా తులసి దళాలు ఉండాలి, మారేడు దళాలు ఉండాలి. ప్రసాదం అటుకులు అయితే అటుకులు, పెసరపప్పు అయితే పెసరపప్పు, కొబ్బరి కూర అయితే కొబ్బరి కూర, అందులో బెల్లము, అరటిపండు వేసి పెట్టాలన్నమాట. ఇంక ఇవి ఉంటే చాలు, మనం ఎక్కువ ప్రసాదాలు చేసే అక్కర్లేదన్నమాట. ఇంకా స్నేహితులు పిలుచుకోవాలి, ఇంకా వాళ్ళు కథ అయ్యేంత వరకు ఉండి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. మా అపార్ట్మెంట్లో 25 ఫ్లాట్స్ ఉన్నాయి, వాళ్ళు ముగ్గురికే తెలుసు అనమాట. మిగతా వాళ్ళంతా ప్రతి సంవత్సరం ఉండి కథ అయినంత వరకు ఉండి ప్రసాదం తీసుకొని వెళ్తారు. మాకైతే చాలా ఇష్టము. కథ చదువుతున్నంతసేపు కూడా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. కథ బుక్ చూడకుండా కూడా కథ వస్తుంది, అంటే అలా గుర్తుండిపోయింది చిన్నప్పటి నుంచి చేసి చేసి. ఒక మేళ చేయొచ్చు, 3 మేళాలు చేయొచ్చు, 9 మేళాలు చేయొచ్చు అనమాట. మాకైతే ఈ వ్రతం అంటే చాలా ఇష్టము. ఇంకా అందరూ వచ్చారు. వచ్చి ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ఇంకా లాస్ట్కి అయితే ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. నేనైతే ప్రసాదాలు మామూలుగానే పెట్టుకున్నాను, ఇంకా ప్రత్యేకించి అయితే ఏ ప్రసాదాలు చేయలేదన్నమాట. ఇంకా మా ఆయన సాష్టాంగ దండం పెట్టారు, మా పిల్లలు కూడా పెట్టారు, తర్వాత మా తమ్ముడు పెట్టాడు. ఇంకా అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమంది చేస్తారో కూడా కామెంట్ చేయండి. ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆ డొల్లలు కూడా చేయడం ఎవరికి వచ్చో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.